హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor MZA Askari MD Unani. ఇవాళ నా టాపిక్ వచ్చేసి Sensitive Penis. ఇది మాయదారి రోగం అనుకోవచ్చు కదా. ఇది ఏంటంటే అంగము స్పర్శ అతిగా అవ్వడము. అంటే మన పార్ట్నర్ చేయి తగిలినా, మనం పార్ట్నర్కి కౌగిలించుకున్నా, ఆమె వచ్చి మన తొడల మీద చేయి వేసినా వీర్యం తన్నుకుంటూ బయటికి వచ్చేస్తుంది. అంటే సెక్స్ ఇంకా మొదలు కాల, ఇంకా 4 పిల్లలు ఉన్నాం, మనం ముద్దు ముచ్చట్లో ఉన్నాం, వీర్యం బయటికి తన్నుకుంటూ వస్తుంది. మన ప్రేమ లేకుండా ఉండోయి. ఇది ఎందుకు జరుగుతుందంటే హస్తప్రయోగం చేయటం వల్ల రాంగ్ టెక్నిక్. ఇదో అంగం అండి, ఇది బాగా ఇలా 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 చేస్తున్నాం. ఈ భాగానికి మనం ముందు భాగం ఉంది కదా, ఈ భాగం గ్లాన్స్ అంటారు దీనికి, మొండం బుల్లెట్. దీనికి ముట్టుకోకపోవటం వల్ల ఇక్కడ స్పర్శ బాగా పెరిగిపోతుంది. వేల సంఖ్యలో ఇక్కడ వచ్చి నరాలు ఎండ్ అయిపోతాయి, ఫైబర్స్ ఉంటాయి ఇక్కడ, నరాల ఫైబర్స్, డెల్టా ఆల్ఫా అని ఫైబర్స్ ఉంటాయి. ఈ ఫైబర్స్ చాలా సెన్సిటివ్గా మారడం వల్ల మన పార్ట్నర్ పట్టుకున్నా కూడా వీర్యం బయటికి తన్నుకుంటూ వచ్చేస్తుంది. చాలామంది పేషెంట్ ఏంటంటే డాక్టర్లు డయాగ్నోసిస్ సరిగ్గా చేయకపోవడం వల్ల ప్రీ మ్యాచ్యూర్ ఎజాకులేషన్ మందులు వాడుతుంటారు. sheegra skalanam కోసం వాడే మందులు దానికోసం వాడుతుంటారు. అవి తగ్గదే, sheegra skalanam సమస్య తగ్గదు. ఎందుకంటే ఇక్కడ Sensitive Penis ఉంది. వీడికి Sensitive Penis ఈ సమస్య పోయే వరకు, తగ్గే వరకు ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్ సమస్య పోదమ్మా. డయాగ్నోస్ సరిగ్గా చేయకపోతే ఇక బెడ్ మీద మనం ఏం చేయాల్సింది లేదు, పోవడం, తొందరగా ముగించుకోవడం, బయటికి రావడం తప్ప. 10 సార్లు మనం సెక్స్ చేస్తే మన పార్ట్నర్ ఒకసారి 2 సార్లు భావిప్రాప్తి చెందుతుంటారు. చాలామంది వచ్చేసి, సార్ మా ఆయన 10-15 సార్లు చేస్తే ఒకసారి 2 సార్లు సుఖపడతాం సార్ తప్ప, ఆయన ఎందుకు వస్తాడో ఎందుకు పోతాడో నాకు అర్థం కావట్లేదు అంటుంటారు. చాలామంది అంటుంటారు. మా దగ్గర కౌన్సిలింగ్ ఇచ్చినప్పుడు ఇట్లాంటి క్వశ్చన్ ఆన్సర్స్ వస్తుంటాయి మా దగ్గర. వాళ్ళకి చెప్పేది ఏంటంటే అందరికీ మనం గతంలో తెలిసి తెలియని వయసులో హస్తప్రయోగం చేయటం వల్ల అంగం ముందు భాగం అంగము మొత్తం సెన్సిటివ్గా మారటం, స్పర్శ బాగా పెరిగిపోవటం వల్ల అంగం యోనిలో దూసుకుపోయేటప్పుడు, లేకుంటే యోని దగ్గర తీసుకెళ్ళేటప్పుడు, లేకుంటే మన పాట చేతులు అంగానికి పట్టుకున్నప్పుడు వీర్యం బయటకు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ముందు భాగంలో చెప్పాను కదా, చాలాసార్లు పదే పదే చెప్పాను, మళ్ళీ చెప్తాను, ఇక్కడ కెమికల్ సబ్స్టెన్స్ పి కెమికల్ పెరిగిపోవటం వల్ల స్పర్శ బాగా పెరిగిపోతుంది. ఎందుకైంది? గతంలో చేసిన తప్పుల వల్ల అయింది. బూత్ సినిమాలు చూడటం, హస్తప్రయోగం చేయటం, అతిగా చేయటం వల్ల ఈ సమస్య వచ్చింది. ఈ సమస్యతో బయటపడాలి అంటే యునాని మందులతో ఇక్కడున్న సెన్సేషన్ పెరిగిపోయిన సెన్సేషన్కు పెట్టే మందులు ఉంటాయి కదా, సెన్సేషన్ తగ్గిపోతుంది. అలాగే ఓరల్ మెడికేషన్ ఉంటాయి, మింగటానికి కొన్ని మందులు ఉంటాయి. సెన్సిటివ్ ఆఫ్ పెనిస్ శాశ్వతంగా మీ సమస్యతో బయటపడవచ్చు. దీని తర్వాత ఏమైనా టైమింగ్ కోసం మందులు ఇస్తే టైమింగ్ కూడా మంచిగా అవుతుంది. సెక్సువల్ టైమింగ్ మళ్ళీ ఎన్హాన్స్ పెంచుకోవచ్చు. సెక్జువల్ డ్యూరేషన్, సెక్స్ చేసేటప్పుడు మన అంగం లోపల ఉండి మనం జరుకులు ఇచ్చేటప్పుడు, స్ట్రోకులు ఇచ్చేటప్పుడు తొందరగా వెళ్ళిపోయినప్పుడు దాని ట్రీట్మెంట్ తర్వాత టైమింగ్ పెరిగిపోయి ఆ ప్రక్రియ, స్ట్రోక్ల ప్రక్రియ ఇంకా పెంచుకోవచ్చు. చాలాసేపు మనం యోనిలో ఉండొచ్చు. మన అంగానికి యోనిలో పెట్టి సెక్స్ చేసే మజా, ప్లెజర్ మళ్ళీ పొందొచ్చు. మీరు చాలామంది మాకు అంటుంటారు, సార్ మేము గతంలో చేసిన తప్పుల వల్ల పెళ్ళై 15, 16, 20, 25 సంవత్సరాలు అయింది, సెక్స్లో మజా రావట్లేదు, ప్లెజర్ రావట్లేదు. నా మందులు వాడుకున్న తర్వాత సార్ ఇప్పుడు నాకు 25 సంవత్సరాల తర్వాత సెక్స్లో ఇప్పుడు కలుగుతున్న అనుభూతి మీ దగ్గర ఎప్పుడో రావాల్సింది సార్, నేను తప్పు చేశానంటారు. శీఘ్రస్ఖలనము, సెన్సిటివ్ పెన్నిస్, ప్రీకం ఉన్న వాళ్లకు నా సందేశం ఏంటంటే, ఈ సమస్యలకు ట్రీట్మెంట్ ఉంది. మీరు నాకు సమస్య ఉందని నా దగ్గర రండి, ఈ సమస్యలతో మీరు బయటపడండి. మీరు దాచుకున్నారనుకోండి, ఏదైనా మీకు సమస్య ఉంటే దాచుకున్నారనుకోండి, అది పెరుగుతుంది తప్ప తగ్గదు. కాబట్టి ఇప్పుడు మనం చూడండి, మనకు ఏదైనా కాళ్ళు నొప్పి ఉంది, చేతులు నొప్పి అంటే మనం భరించగలుగుతాం. ఒక ట్యాబ్లెట్ వేసుకున్నా వేసుకోకపోయినా సాయంత్రం పడుకోగలుగుతాం. అలాగే సెక్స్ సరిగా చేయకపోతే, మన పార్ట్నర్ భావిప్రాప్తి చెందే వరకు సెక్స్ చేయకపోతే ఆమె భరించదు. అప్పుడు గొడవలు మొదలవుతాయి, ఇంటి పోరు మొదలవుతుంది, మనస్పర్ధాలు, గొడవలు, విడాకులు. ఈ మధ్యకాలంలో అక్రమ సంబంధాల వరకు పోతుంది సమస్య. ఒక స్త్రీ సుఖపడకపోతే ఇన్ని అనర్థాలు జరగవచ్చు, కాంప్లికేషన్స్ రావచ్చు. ఒక్క సెక్సే కదండి. మన స్త్రీలు మన పార్ట్నర్లు ఏం కోరుకుంటున్నారు? మీరు బట్టలు ఇచ్చినా, గుడ్డలు ఇచ్చినా, మీరు అన్నం పెట్టినా పెట్టకపోయినా, బిర్యానీ పెట్టినా, తొక్కు పెట్టినా అన్ని వాళ్ళు మనతో సహకరిస్తున్నారు. ఒక్క సెక్స్ సరిగా చేస్తే అయిపోతుంది కదా. ఆ సెక్స్ సవ్యంగా చేసినప్పుడు వాళ్ళు కూడా సుఖపడతారు కదా. ఆ సెక్స్ మనం శరీరంలో ఏమైనా లోపాలు ఉండి ఉంటే, మన అంగంలో అంటే అంటే గట్టితనం తగ్గినా, టైమింగ్ తగ్గినా ఒకసారి చూపించుకుని ట్రీట్మెంట్ చేసుకుంటే సమస్యలతో మనం బయటపడవచ్చు కదా. మీకు ఇట్లాంటి సమస్య మీలో ఎవరికైనా ఉండి ఉంటే మీరు నా వీడియో చూస్తున్నారు కదా, స్క్రీన్ మీద నెంబర్తో పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని నాతో మాట్లాడవచ్చు. లేదా నా దగ్గరికి వచ్చే మంచి సౌలభ్యం ఉందనుకోండి, మీకు నాతో వచ్చి కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చండి. ఇట్లాంటి సమస్యలకు శాశ్వత చెక్ పెట్టచ్చు. విన్నారు కదండి, ఇట్లాంటి సమస్య మీకు ఉంటే నాకు సంప్రదించండి. అప్పటి వరకు సెలవు.